గుంటూరు జిల్లాలో చోరీలకు తెగబడుతున్న కిలాడి దంపతుల్ని కొల్లిపర పోలీసులు అరెస్ట్ చేశారు. సొంత ఊరిలోనే తిరుగుతూ తాళం వేసి ఉన్న ఇళ్లపై రెక్కీ నిర్వహించి, ఎవరూ లేని సమయంలో తాళాలు పగలగొట్టి బంగారం, వెండి, నగదుని చోరీ చేస్తున్నారని గుంటూరు జిల్లా ఎస్పీ మీడియా ముఖంగా తెలియజేశారు. తూములూరు గ్రామానికి చెందిన మధుసూదన్ రావు ఇంటికి తాళం వేసి ఉండడాన్ని గమనించిన దంపతులు బంగారం, వెండి, నగదును చోరీ చేశారని మధుసూదన్ రావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కొల్లిపర పోలీసులు అనుమానిత వ్యక్తి కటారు వెంకటేశ్వర్లు మరియు అతని భార్య నాగమణిని విచారించగా దొంగతనం చేసినట్లుగా అంగీకరించారని, వారి దగ్గర నుంచి 173 గ్రాములు బంగారాన్ని, 226 గ్రాములు వెండిని, 2,15,000 రూపాయలు నగదుని స్వాధీనం చేసుకున్నట్లుగా ఎస్పీ వెల్లడించారు.
కొల్లిపర పోలీస్ స్టేషన్ లిమిట్స్లో తుములూరు గ్రామంలో 2nd October రోజున అరౌండ్ వన్ వీక్ క్రితం ఒక కంప్లైంట్ వచ్చింది. ఒక ఇంట్లో, మాతురి మధుసూదన్ రావు అనే ఆయన ఇంట్లో ఒక హౌస్ బ్రేకింగ్ జరిగింది, దొంగతనం జరిగింది. ఆ కంప్లైంట్ తీసుకొని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్లో investigation Tenali rural inspector take up చేయడం జరిగింది. ఆ ఇన్వెస్టిగేషన్ చేస్తే దాంట్లో సీసీటీవీ ఫుటేజ్, అదేవిధంగా అదర్ టెక్నికల్ ఎవిడెన్స్, దాన్ని బట్టి ఇన్వెస్టిగేట్ చేస్తే ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. కటారి వెంకటేశ్వర్లు అండ్ కటారి తేజ నాగమణి, ఇద్దరు భార్యాభర్తలు, కొల్లిపారాలోనే ఉంటారు. సో వీళ్ళు